అత్యవసర పరిస్థితులలో మనిషి ప్రాణాలను కాపాడేందుకు ఉపయోగపడే సిపిఆర్పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్న లక్ష్యంతో ప్రజల్లో అవగాహన కల్పించేలా ప్రభుత్వాన పిలుపు మేరకు ఈ నెల 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు కార్డియోపల్మనారీ రీసెసిటేషన్ సిపిఆర్ వారోత్సవాల్లో భాగంగా mangalagiri మండలం నిడమర్రులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లీప్ స్కూల్లో నిడమర్రు యూపీహెచ్సి మరియు mangalagiri అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ వైద్య బృందం ఆధ్వర్యంలో సిపిఆర్పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థినీ విద్యార్థులకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, నిడమర్రు యూపీహెచ్సి సిబ్బందికి సిపిఆర్పై అవగాహన కల్పించి సిపిఆర్ చేయు విధానం గురించి శిక్షణనిచ్చారు. ఈ కార్యక్రమంలో AIIMS mangalagiri వైద్య బృందం, AIIMS CFM department HOD doctor Rajiv, CFM department associate professor doctor Satyanarayana, CFM department senior resident doctor Anantha Prakash, CFM department సిఆర్ఆర్ఐలు doctor Jyotikrishna, doctor Vivek, doctor Lakshmikeerthana, nursing officer Ravi, MNO Hemanth Kumar, Nidamarru జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎంవై దుర్గాభవానీ, టీచర్లు ఎస్ఎస్ఎన్ రాజు, నాగరాజు, కౌసర్ జహాన్, అబ్దుల్ రెహమాన్, పురప్రముఖులు కుర్రా బ్రహ్మం, శేషిరెడ్డి, కృష్ణకిషోర్, గాదె Vijayabhaskar Reddy, Bhimavarapu Seshireddy, Nidamarru UPHC medical officer doctor P Harshavardhan, ఏఎన్ఎంలు సుబ్బులు, కనకదుర్గాదేవి, యశోదా, సరోజిని, ఇందిరా, అలేఖ్య, జ్యోత్స్నాదేవి తదితరులు పాల్గొన్నారు.
నేను doctor P Harshavardhan, UPHC Nidamarru medical officer అండి. ఇక్కడ నిడమర్రులో మనకి మోడల్ హై స్కూల్ ఉంది. నారా లోకేష్ గారు మన మినిస్టర్, మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు అడాప్ట్ చేసుకున్న స్కూలు. ఇక్కడ మనం ఎయిమ్స్ వాళ్ళ సహకారంతో ఇక్కడ సిపిఆర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టామండి మన ఆశాస్, ఏఎన్ఎంస్ మళ్ళీ స్కూల్లో పిల్లల కోసం. సో దానికి మనకి కూటమి నాయకులు మరియు స్కూల్ స్టాఫ్ మరియు హెచ్ఎం గారు అందరి సహకారంతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేశాము. సో ఈ సిపిఆర్ అనేది life saving process, life saving అండి. సో అందుకని మనం ఇది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి విషయం. సో దానికోసమని ఇక్కడ చేశాము. మనకి CPR awareness week అనేది 13th October నుంచి 17th October వరకు జరుగుతుంది. సో దీన్ని AIIMS community and family medicine department వాళ్ళు నిర్వహించారు.
మేము ముగ్గురం ఎయిమ్స్ నుంచి వచ్చామండి, AIIMS mangalagiri నుంచి. నా పేరు డాక్టర్ కృష్ణ. స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో మరియు ప్రైవేట్ స్కూల్స్లో, అంతేకాకుండా మేము యూపీహెచ్సిస్లో, ఇందిరానగర్లో, చాలా చోట్ల, నిడమూరులో కూడా కండక్ట్ చేశాము.
సో ప్రజెంట్ జీవనశైలిలో ఈ సిపిఆర్ నేర్చుకోవాల్సిన అవసరం అంత అవసరం ఏంటి?
ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే వృద్ధుల సంఖ్య ఎక్కువ అవుతుంది. ఇండియాలో వృద్ధుల సంఖ్య ఎక్కువ అవుతుంది. చాలామంది స్ట్రోకులతో కానీ గుండెపోట్లతో కానీ అలా పడిపోతున్నారు. పడిపోతున్నప్పుడు జనాలకి ఏం చేయాలో తెలియక వాళ్ళు హాస్పిటల్కి సిపిఆర్ చేయకుండానే తెచ్చేస్తున్నారు. దారిలోనే ప్రాణాలు కాపాడే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు ఉపయోగించుకోవట్లేదు. కాబట్టి మా ఈ సిపిఆర్ వీక్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే సాధారణ జనాలకు కూడా సిపిఆర్ అంటే ఏంటో అవగాహన తెచ్చి వాళ్ళతో కూడా సిపిఆర్ చేయించాలనేదే మా ఉద్దేశం. ఇప్పుడు దాకా మేము ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి మినిమం ఆఫ్ the minimum 250 మందికి అలా నేర్పిస్తున్నాం. అలాగా ఇప్పటికి మేము ఒక 5 నుంచి 6 స్కూల్కి వెళ్ళాం. అంతేకాకుండా పర్సనల్గా ఏఎన్ఎంకి, ఆశా వర్కర్లకి సుమారుగా ఒక 250 అలా నేర్పించుంటాం. మొత్తం వారంలో కూడా మేము మినిమం ఒక 600 అయినా ఈ బెనిఫిషియరీ పొంది ఉంటారు.
వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏ విధంగా అనిపిస్తుంది?
రెస్పాన్స్ అంటే మెయిన్గా మాకు చిల్డ్రన్ నుంచి, స్కూల్ చిల్డ్రన్ నుంచి చాలా మంచి రెస్పాన్స్ లభించింది. వాళ్ళు పర్సనల్గా వచ్చి మాకు చెప్పారు, అన్న ఇలా చేయడం వలన మాకు చాలా ఉపయోగపడింది, మా తాతలు కూడా అప్పుడప్పుడు పడిపోతుంటారు, మాకు ఏం చేయాలో అర్థం కాదు, మీరు ఇలా చెప్పారు కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మాకు ఎవరైనా స్పృహ తప్పి పడిపోతే మేము ముందుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెనకాడబోమనేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
నా పేరు సత్యనారాయణ రాజు. ఇక్కడ నేను ఇన్ఛార్జి హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
సార్, విద్యార్థులకి సిపిఆర్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుందంటారు?
తప్పకుండా ఉంటుంది సార్. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎటు చూసినా కానీ యాక్సిడెంట్స్, తర్వాత బీపీ షుగర్ల వల్ల పడిపోతున్నారు, హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తూ ఉన్నాయి. ఇది విద్యార్థి దశలో ఉన్నప్పుడు సైన్స్ రిలేటెడ్ కాబట్టి పిల్లలకు చెప్పడం వల్ల వారి ప్రాణాలను మనం కాపాడిన వాడు అవుతాము. రెండోది, వాళ్ళకి సైన్స్ పట్ల ఆసక్తి కలిగి ఈ డాక్టర్స్ వచ్చి చేయటం వల్ల మోటివేషన్ కలిగి వాళ్ళలో చదువుకునే ఉత్సాహము, సేవ చేయాలనేటటువంటి అంశం కూడా తోడ్పడుతుందని నేను భావిస్తున్నాను.
నా పేరు కృష్ణకిషోర్ రెడ్డి, నిడమర్రు గ్రామస్తుని. సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మా ఊరి జడ్పీ హై స్కూల్లో ఈరోజు ఎయిమ్స్ డాక్టర్ గారు అయినటువంటి రవికుమార్ గారు, అలానే మా విలేజ్ డాక్టర్ అయినటువంటి హర్షవర్ధన్ గారి ఆధ్వర్యంలో సిపిఆర్ అవేర్నెస్ వీక్ ప్రారంభ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అనేది మనకి ఇట్లా సిపిఆర్ అనేది అసలు ఏ పరిస్థితుల్లో చేయాలి, ఎట్లా చేయాలి అనేది పూర్తి వివరంగా మన హై స్కూల్ పిల్లలతో పాటు మా ఊరి గ్రామస్తులకి, ఇక్కడ ఉన్న ఆశా వర్కర్లకి అందరికీ నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దీని ద్వారా చాలామందికి మంచి అవేర్నెస్ వచ్చే అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ అనేది దీని ద్వారా చాలామందికి అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే మనకి కరోనా అనంతరం అనేది ఇప్పుడు మనకు బాగా ఇబ్బందిగా మారింది. ఎప్పుడు సీరియస్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు, మనిషి అనేది కదలలేని స్థితిలో ఉన్నప్పుడు సిపిఆర్ అనేది ఎప్పుడు అనేది చేయాలి, ఎట్లా చేయాలి అనేది ప్రాసెస్ అనేది చాలా అద్భుతంగా వివరించారు. ఇది మాకు బాగా మంచిగా ఉపయోగపడుతుంది. పిల్లల్లో కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ డాక్టర్ గారి ఇన్స్పిరేషన్స్తో వాళ్ళు కూడా మంచి ఇన్స్పిరేషన్ తీసుకొని చదువులో కూడా ముందుండి వాళ్ళలాగానే ఒక డాక్టర్ ఇంజనీర్గా అయ్యేటట్టు వాళ్ళలో కూడా ప్రేరణ కలుగుతుంది. ఈ సిపిఆర్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
దీని ద్వారా రీసెంట్గా మా ఊళ్ళో ఒక అతను కూడా చనిపోయి అతను కూడా బ్రతికించడం జరిగింది. అది కూడా దాని మీద అవేర్నెస్ ఉండబట్టే ఇట్లా జరిగింది. కాబట్టి అవేర్నెస్ కల్పించిన మాకు ఎయిమ్స్ డాక్టర్ గారికి, రవికుమార్ గారికి, మా ఊరు డాక్టర్ హర్షవర్ధన్ గారికి, మిగతా వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. నిడమర్రు గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అంతకుముందు మేము ఫీల్డ్ లెవెల్లో సిపిఆర్ అనేది బాగా చేసేవాళ్ళం. ఇంత ప్రాసెస్గా ఇంత స్టెప్ బై స్టెప్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఎయిమ్స్ డాక్టర్స్ ద్వారా మాకు ఏ విధంగా ఫస్ట్ ఏ స్టెప్ తీసుకోవాలి, సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్, steps వైజ్గా నేర్చుకున్నాము. మేము ఫీల్డ్లో ఖచ్చితంగా ఇది చేయగలుగుతాం. మేము మా ఆశాలు అందరం చేయగలుగుతాం. Thank you అండి.
ఇమీడియట్గా ఇలాంటి సిపిఆర్ అనేది మనం నేర్చుకుంటే ఏంటంటే అదొక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్. చేస్తే వాళ్ళ పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా లో సోషియో ఎకనామిక్ డాక్టర్ ఎయిమ్స్ వాళ్ళు వచ్చారు. సో ఈ ప్రోగ్రామ్ చేయడానికి హెచ్ఎం గారు
అందరికి నమస్కారం అండి. సో ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ గారికి, ముఖ్యంగా వైద్య బృందం అందరూ ఎంటీఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ మరియు యూపీహెచ్సి ఎవరైతే ఏఎన్ఎం ఆశాలు ఉన్నారో అందరికీ తిరిగి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ముందు మెల్లిగా మనం ట్రైనింగ్లోకి వెళ్దాం, సరేనండి.
గారు.
ఆఫీస్లో వాటిలో ఇట్లా ఇస్తున్నారు సిపిఆర్ గురించి మన ఐడియా ఉందా? సో సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. అందరు తెలుగు కంఫర్టే కదా పిల్లలు. సిపిఆర్ అంటే సి అంటే గుండెని ఊపిరితిత్తుల్ని పునర్జీవనం ఇవ్వటం, ఆగిపోయిన వాటిని మళ్ళీ తిరిగి మనం స్టార్ట్ చేయటం అన్నమాట. ఇదివరకు అంటే కరోనా టైంలో, కరోనా ముందు దాకా అర్థమైంది కదా, ఓన్లీ హ్యాండ్స్తోనే మనం ఛాతీ మర్దన చేసి గుండెని మళ్ళీ బీట్ అందుకునే విధంగా మనం ట్రై చేస్తాం. ఏమన్నా దాని పేరు. సో ఇక్కడ ఇది చేయాలి అంటే ఒక క్రైటీరియా ఉంటుంది. సో ఫస్ట్ క్రైటీరియా ఏంటంటే అన్రెస్పాన్సివ్నెస్, అంటే ఎవరైనా స్పృహ తప్పి పడిపోతే స్పృహలో ఉండకూడదు. ఏముండకూడదు, అర్థమైంది కదా. సో స్పృహలో ఉండకూడదు. రెండోది కానీ ఇది ఇలాంటి సందర్భంలో మనిషి పడిపోయినప్పుడు నాడి ఇక్కడ దాకా రాదు, ఎందుకంటే హార్టే వీక్గా ఉంటుంది. 5 సెంటీమీటర్స్ ఇలా పెడితే ఇక్కడ మీకు నాడి తగులుతుంది, లైట్గా తగులుతుంది. లైట్గా 3 ఫింగర్స్ పెట్టి చూడండి, గాలి కూడా చేయి పెట్టుకుని చూడండి, తెలుస్తుంది. ఒక 5 మినిట్స్ చూడండి, అర్థమవుతుంది. చూడండి ప్రతి ఒక్కరు ఫీల్ అవ్వండి. ఒక 5 మినిట్స్ తీసుకోండి, టైం తీసుకోండి, మీకే ఫీల్ అవుతారు. పూర్తిగా 3 వేలు జరిగితే సైడ్లో మీకు అక్కడ 3 ఫింగర్స్తో తగులుతుంది.
చూడు, ఇప్పుడు మా డాక్టర్ చూపిస్తారు ఎలా చూడాలి.
ఇది గాలిగొట్టం చూశారు కదా. ఇప్పుడు ఇది కండరం, మెడ కండరం కదా. ఈ గాలిగొట్టానికి మెడ కండరానికి మధ్యన అర్థమైందా?
కానీ ఉంటుంది పక్కన
ఆ గొయ్యిలోకి మీ 3 వేలు పెట్టండి.
ఇక్కడ సైడ్ కండరం ఉంటుంది చూడండి. ఈ కండరానికి ఈ పైపుకి మధ్యలో చిన్న గొయ్య గుంటలాగా ఉంటుంది. సో ఈ నాడి అనేది ఉండకూడదు. సో ఫస్ట్ ఏమి ఉండకూడదు? స్లో ఉండకూడదు. ఉందా లేదని మనకు తెలుసు. జనరల్గా నార్మల్గా నాలాంటి వాళ్ళకి చూసినా మీ లాంటి వాళ్ళకి చూసినా తెలిసిపోయింది, కానీ ఈ కండిషన్లో తెలియదు, అంటే సీరియస్గా ఉంటారు కాబట్టి. సో అలాంటి వాళ్ళకి మన కూడా ఉంది, కళ్ళు తిరిగి పడిపోయారు, లేదా ఇక్కడ ఒక స్టూడెంట్ పడిపోయారు. సో వాళ్ళకి చేయొచ్చా అంటే ముందు స్పృహ ఉండకూడదు, నాడి ఉండకూడదు, ఇవి ఉండకూడదు లేవు అంటే ఇమ్మీడియట్గా ఒక్క నిమిషం కూడా మనం వెయిట్ చేయకుండా సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఇమ్మీడియట్గా మనం ఒక్కలమే మనం చేయలేము కాబట్టి అంబులెన్స్కి 108కి కాల్ చేయాలి. 108కి ఎలా కాల్ చేయాలి? 108కి ఎలా కాల్ చేస్తారు? సో ఇక్కడ ఇంత వెనక మన స్కాపులా అంటారు దీన్ని. రెండు చేతులతో ఒకేసారి ట్యాప్ చేయాలి. చూడండి, చేస్తారు చూడండి, అలా ట్యాప్ చేయాలి. రెండు ఫింగర్స్, రెండు హ్యాండ్స్తో ఒకేసారి వెనక మళ్ళీ ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి పలానా రామయ్య గారు మీ పేరేంటి, లేదా మనకు పేరు తెలుసు, హలో మిస్టర్ మీ పేరేంటి, ఒకేసారి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి మీ పేరేంటి, కొంచెం నాడీని చూపించండి, కళ్ళు తెరవండి అంటే వాళ్ళు స్లోలో ఉన్నారో మనకు తెలుస్తుంది. అర్థమైంది కదా? So first scene and safe, next 1 minute మనది ఏంటంటే రెస్పాన్స్ చెక్ చేశారు, రెస్పాన్స్ లేదు. నెక్స్ట్ పల్స్ చెక్ చేశారు, లేదు. నెక్స్ట్ గాలి తీసుకుంటున్నాడా లేదా చూడాలి. ఈ మూడు చెక్ చేయాలి, గాలి తీసుకుంటున్నాడా లేదా. సో గాలి వాళ్ళ ఛాతీ లెవెల్కి వెళ్ళి చూసేసాం మనం, గాలి తీసుకోవట్లేదు. సో ఇదంతా ఎంతసేపు చేయాలి? సో ఈ మూడు స్టెప్స్ మీరు ఒక నిమిషంలో అయిపోవాలి. పెట్టేస్తారు. ఇలా పెట్టేస్తే మనకు చేసేటప్పుడు పట్టు రాదు, కంప్రెషన్ ఇచ్చేటప్పుడు పట్టు రాదు. సార్ చూపించారు చూడండి, ఇలా లాక్ చేయాలి, అలా లాక్ చేయాలి. నెక్స్ట్ మన హ్యాండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఎల్బో అనేది బెండ్ అవ్వకూడదు, ఎల్బో అనేవి స్ట్రైట్గా ఉండాలి, ఎల్బో స్ట్రైట్గా ఉండాలి. నిమిషానికి 100 కంప్రెషన్స్ ఇవ్వాలి. చూడండి డాక్టర్ చేస్తున్నారు చూడండి ఇక్కడ ఎలా చేస్తున్నారు అంటే ఒక నిమిషానికి 100 చేయాలి. సో ఇలా ఎంతసేపు చేయాలి? సో 2 మినిట్స్ చేయాలి. ఇలాగా 2 మినిట్స్ చేయగానే మళ్ళీ రీచెక్, మళ్ళీ రెస్పాన్స్ వచ్చిందా లేదా, మళ్ళీ తీసుకుంటున్నా లేదా రీచెక్ చేయాలి. 2 మినిట్స్ కంప్రెషన్స్ కంపల్సరీ ఇవ్వాలి. అర్థమైంది కదా? మళ్ళీ ఇదంతా మళ్ళీ 1 మినిట్లో కంప్లీట్ అయిపోవాలి. రీచెక్ అనేది 1 మినిట్లో కంప్లీట్ అయిపోవాలి. రెస్పాన్సివ్నెస్, పల్స్, రెస్పిరేషన్ 1 మినిట్లో కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ 2 మినిట్స్ కంటిన్యూస్ సిపిఆర్ స్టార్ట్ చేసేయాలి.
సో ఇలా మనకి అంబులెన్స్ వచ్చేదాకా, అంబులెన్స్ మన ఇండియాలో 30 to 45 minutes పడుతుంది అంబులెన్స్ రావడానికి. చేయాలి కాబట్టి ఒక్కళ్ళే చేయాల్సిందే. లేదు మనకు పక్కన ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ హెల్ప్, ఎక్కడ మధ్యలో ఎటువంటి డిస్ట్రప్షన్ అవ్వకుండా పక్క వాళ్ళ హెల్ప్. మీరు అలసిపోయారు, 2 నిమిషాలు చేశారు అలసి.
CPR, how the steps, what are the steps involved in CPR, అవన్నీ కూడా డాక్టర్ రవి గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీరు ఆ నాలెడ్జ్ తోటి ఇప్పుడు practical knowledge, I request all the children to take this hands on experience so that it will be of very use. మీరు ఫర్దర్ స్టార్టింగ్ డే అన్నమాట, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, right? Okay, so I express my warmest gratitude to all the తెలియజేస్తున్నారు. మన స్కూల్ పట్ల చాలా అభిమానం, అలాగే పిల్లల పట్ల ఎంతో ప్రేమతో.
ఆ సేఫ్ ప్లేస్ ఎలా ఉండాలంటే ఫ్లాట్గా ఉండాలి. అర్థం లేదు. ఈ మూడు మనం ఏదైతే చెక్ చేస్తున్నామో, ఫస్ట్ అతను కాన్షియస్గా ఉన్నాడా లేదా, నాడి ఊపిరి పీల్చుకుంటున్నాడా లేదా, ఇదంతా 1 మినిట్లో అయిపోవాలి. వాళ్ళు బాగా వాడే వాళ్ళంటే కుడి చేయి ముందు చాలు. ఇప్పుడు రెండో చేయితో సార్ చూసారా ఎలా లాక్ చేస్తున్నా, అలా లాక్ చేయండి, సరేనా? ఇప్పుడు సిపిఆర్ చేస్తాం కదా, అక్కడ చేస్తాం అన్నమాట. అది ఒక ల్యాండ్ మార్క్గా పెట్టుకోండి. ప్రతి ఒక్కరు చూపించండి మీ బొమ్మ మీద నిపిల్స్ ఎక్కడ ఉన్నాయో. అక్కడ పెట్టండి మీ చెయ్యి. ఇప్పుడు పెట్టారా? అందరూ స్ట్రైట్గా మీ నడుము నుంచి ఏదైతే ఫోర్స్ రా, మీరు కనుక కరెక్ట్గా నొక్కుతున్నట్టయితే ఆ సౌండ్ వస్తుంది, క్లిక్ క్లిక్. మీరు 100 నుంచి 120 సార్లు నొక్కాలి, సరేనా? ఇప్పుడు ఆగండి, మీకు 100 నుంచి 120 సార్లు నొక్కుతున్నారో లేదో. 1 2 3 స్టార్ట్. కూడా తీసుకోవట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి, మళ్ళీ సేమ్. ఓకే, ఆపండి. ఇప్పుడు రోలోకి వచ్చారు. వచ్చేసింది. ఇంకేంటి మంచి.